గెలిపే లక్ష్యంగా పనిచేయాలి. నాయకులకు, కార్యకర్తలకు సండ్ర దిశానిర్దేశం. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు వివరించండి. అన్ని పంచాయతీల్లో పోటీకి సాయి. సత్తుపల్లి పంచాయతీ ఎన్నికల్లో గెలిపే ఏకైక లక్ష్యంగా ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని బీఆర్ఎస్ నేత, మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య పిలుపునిచ్చారు. సత్తుపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సోమవారం జరిగిన పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా సదాశివునిపాలెం బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థిగా దుబ్బాక యశోదా మధుగా ప్రకటించారు. దీనిపై సండ్ర వెంకటవీరయ్య మాట్లాడుతూ రాబోయే పంచాయతీ ఎన్నికల్లో అన్ని పంచాయతీల్లో బీఆర్ఎస్ పోటీ చేస్తుందని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని నాయకులకు సూచించారు. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు స్పష్టంగా వివరించాలని తెలియజేశారు. సమావేశంలో మాజీ చైర్మన్ కూసంపూడి మహేష్, శీలపురెడ్డి హరికృష్ణారెడ్డి, వెంకట్రెడ్డి, ప్రభాకర్, పుల్లారావు, పవన్, వేణు, భాను, శంకరరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లల.